విచ్చు, ఇప్పుడేం చేద్దాం?
పడుకుందాం. రాత్రిపూట అందరూ ఏం చేస్తారు? పడుకుంటారు. మనం కూడా పడుకుందాం.
జనరల్ గా రాత్రి పడుకోవచ్చు, కానీ ఫస్ట్ నైట్ పడుకోకూడదు.
అయ్యో, ఫస్ట్ నైట్ పడుకోకూడదా? మరి ఏం చేయాలి?
అయ్యో విచ్చు, నీకేమీ తెలీదా?
ఇదిగో చూడు, మామూలుగా నేను ఏది తెలిసి చేయను, కానీ నేర్పితే మాత్రం బ్రహ్మాండంగా చేస్తాను, ఎరగ తీస్తాను.
నేనే ఎలా నేర్పాలి? అందుకే మరి మంచోడిని ప్రేమించకూడదు అంటారు. అయ్యో నీకేంటయ్యో, నీకేం కష్టం?
అయ్యో, ఫస్ట్ నైట్ ఏమో పడుకోకూడదు అంటున్నావు, ఏం చేయాలో తెలియట్లేదు. పోనీ పని చేద్దామా?
ఏంటి?
ఆడుకుందామా?
ఏమాట?
గోళీలాట, దూదుంపుల్లా, బువ్వలాట,
విచ్చు
అమ్మా నానాట. అమ్మా నానాట.
తెలుసా నీకు? అమ్మ నాన్న అంటే ఫస్ట్ నైట్ అంటే?
ఓ, ఇదే తెలుసా తెలుసా అని అడుగుతున్నావా? ఇది నాకు బాగా తెలుసు. ఇప్పుడు చూడు, దద్దలాడిచ్చేస్తాను. చేతులు పట్టుకో, చేతులు పట్టుకో, చేతులు పట్టుకో.